Studio four news కి స్వాగతం. ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందించాల్సిన బాధ్యత ప్రభుత్వ యంత్రాంగంపై ఉందని రాష్ట్ర రెవెన్యూ సమాచార పౌర సంబంధాల గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పరిశ్రమలు IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, రాష్ట్ర పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క పాల్గొన్నారు. శనివారం ఐడిఓసి కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ రాష్ట్రంలో మార్పు కావాలని, ఇందిరమ్మ రాజ్యం రావాలని ప్రజలు అందరి సహకారంతో రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిందని తెలిపారు. గడిచిన ఏడు నెలల్లో ఎన్నో విప్లవాత్మకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రభుత్వం అమలు చేస్తున్నట్లుగా మంత్రులు పేర్కొన్నారు. గత ప్రభుత్వ పది సంవత్సరాల పాలనలో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అన్ని రకాలుగా దివాలా చేసిందని, స్వార్థం కోసం పరిపాలనను విచ్ఛిన్నం చేశారన్నారు. పేదవాడు కోరుకునే విధంగా పరిపాలన అందించడంపై ఈ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తుందని, తమ ప్రభుత్వం ఫ్రెండ్లీ ప్రభుత్వం అన్నారు. గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి ఉండేదని, ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒకటో తారీఖున వేతనాలు చెల్లిస్తున్నామన్నారు. ఏడు లక్షల కోట్లు అప్పు ఉన్నప్పటికీ ప్రభుత్వ సిబ్బందికి ఒకటే తేదీన వేతనాలు ఇస్తున్నామని, పేదలకు మంచి చేయాలని, పేదల కోరికలు తీర్చేందుకు మీ వంతు సహాయ సహకారాలు కావాలని మంత్రులు పేర్కొన్నారు. గడిచిన ఏడు నెలలు అనేక రంగాల్లో మార్పులు తీసుకొచ్చామని, సంక్షేమం అభివృద్ధి పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని తెలిపారు. రాష్ట్ర మంత్రివర్గం మొత్తం రోజుకు పదహారు గంటలు పనిచేస్తుందన్నారు. ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నెరవేర్చడంలో ప్రభుత్వ ఉద్యోగులు బాధ్యత ఎంతో కీలకమని, ప్రజల కనీస అవసరాలు మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని మంత్రులు పేర్కొన్నారు. ధరణి ద్వారా ప్రజలు ఎన్నో ఇబ్బందులు, బాధలు, కష్టాలు ఎదుర్కొన్నారని, వాటన్నింటినీ పరిష్కరించే బాధ్యత ప్రభుత్వం చిత్తశుద్ధితో చేసినట్లుగా మంత్రులు పేర్కొన్నారు.
వివరిస్తారు.
భూపాలపల్లి జిల్లాకి ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధి చేసేందుకు ఘన్పూర్ మండల్ మైలారం గ్రామంలో సిక్స్టీ ఎకరాలు ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో district drug control centre, doctors canteen opening, తర్వాత జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు Minister of Revenue, Housing, Information and Public Relation Shri Ponguleti Srinivas గారికి, Minister of Women and Child Development, Panchayati Raj Shrimati Seethakka గారికి ఈరోజు మనం మీరు కలెక్టరేట్ లో వచ్చారు. ఈ సందర్భంగా జిల్లాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి మనం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేశాం. కొన్ని ఇంపార్టెంట్ ఎజెండా ఐటమ్స్ లో.
ఇప్పుడు మన ఇన్ఛార్జ్ మంత్రి గారికి వీడియో కాన్ఫరెన్స్ ఉంది. వారి సందేశాన్ని దాంతో కూడుకొని రాబోయే కాలంలో అధికార యంత్రాంగం.
మార్పు కావాలని,
అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని యావత్ తెలంగాణ ప్రజలతో పాటు ఉద్యోగస్తులైన మీ అందరి సహాయ సహకారం. వంద రోజులు కొత్తగా ఇంట్లోకి గృహప్రవేశం చేస్తే గత పది సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి అన్ని రకాలుగా అన్ని డిపార్ట్మెంట్ సెక్టార్లలో వారి స్వార్థం కోసం ఆనాటి పరిపాలనని ఛార్జీ తీసుకున్న వంద రోజుల్లో కొత్త ఇంటికి వస్తే ఆ ఇంట్లో దొంగలు పడి దోచుకుపోతే ఏముంటుందో ఆ ఇల్లుని సర్దుకునే బాధ్యతలో మొదటి వంద రోజులు సరిపోయింది. ఇందులోకే పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి, ఆ కోడ్ వచ్చింది.